Hello frids, andariki namaste. Ela unnaru? Bagunnara? Nenu kuda chala bagunnanu. Meeru ela unnaru anesi tappakunda comment cheyandi. Inka ఈ రోజు అయితే కనుక ఒక మంచి హ్యాండ్స్ డిజైన్ అయితే చూపిస్తాను. నన్ను అయితే కనుక అంబ్రిల్లా కటింగ్తో హ్యాండ్స్ డిజైన్ పెట్టక్క అనేసి అన్నారు. కానీ బ్లౌజ్ వస్తుంది కదండి, చీరలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, దాంతో పెట్టమన్నారు. కానీ అదైతే కనుక మనకు కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే కనుక అస్సలు సరిపోదు. సన్నటి వాళ్ళకైనా కూడా అంబ్రిల్లా కటింగ్ అనేది సరిగా అనేది రాదు. కానీ అది సింపుల్గా ఉన్న క్లాత్తోనే ఎలా కుట్టుకోవాలనేది అయితే కనుక మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు కూడా ఇలాంటి ఒకవేళ కుట్టుకోవాలనిపించాక కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే కనుక జాకెట్ పీస్తో అంబ్రిల్లా కటింగ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. బ్లౌజ్కు మొత్తం కట్ చేయంగా జాకెట్ పీస్లో అయితే ఇంత క్లాత్ అయితే మిగిలిందండి. ఇది డబల్ మడతతో మిగిలింది. ఈ క్లాత్ వచ్చేసి పొడవు వచ్చేసి ఈ డబల్ మడతతో అయితే కనుక 21 ఇంచులు ఉందండి. ఇక ఎడల్పు వచ్చేసి అయితే కనుక 11.5 ఉంది. ఇది అయితే కనుక ఇలాగ ఎత్తులు తగ్గులు అయితే ఉంది. ఇంకా మనకు జాకెట్ కట్ చేసుకున్న తర్వాత ఇలాగైతే ఉంటుంది. ఇది అయితే కనుక పాప సన్నగా ఉందండి, సన్నగా ఉంది కాబట్టి మాత్రం మిగిలింది. ఇంకా లావుగా ఉన్న వాళ్ళకైతే కనుక అస్సలు మిగలదు. నా సైజు వాళ్ళకైనా కూడా అసలు అనేది సరిపోదు అంబ్రిల్లా కటింగ్ అనేది. ఇంకా ఇది ఉన్న దాంట్లోనే ఉన్నంత అనేది పెడుతూ ఉన్నాను. ఇది కుట్టేటప్పుడు నాకు అనిపించేసింది, మీకు గిన చూపించాలంటే మీరు కూడా అనేది కుట్టుకుంటారు కదా అన్నట్టుగా అనేది. చూడండి, ఇక్కడ ఎంత ఉందో అంత అనేసి పెడుతూ ఉన్నాను. ఇలాగ రెండు మడతలు మడిచినప్పుడు 10 ఇంచులు ఉందండి. 10 ఇంచుల దగ్గర నుంచి ఇంకా మళ్ళీ 10 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది కొలుసుకోవాలి ముందుగా. ఇక్కడ 10 ఇంచులు ఉంది. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇలాగనే ఇలా ఇట్లా ఇటు సైడ్ అనేది ఇలా పట్టుకోవాలండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలాగ అనేది 10 ఇంచుల దగ్గర ఇలా పట్టేసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా మనకు రౌండ్గా వచ్చేటట్టు అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇవి హ్యాండ్స్ నార్మల్ మన హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ హ్యాండ్స్ మాదిరి పెట్టుకోవడానికి అయితే రాదు. అంటే చిన్నగా పెట్టుకున్నామంటే సరిగా అనేది కనిపించవు, కొంచెం పెద్ద సైజుగానే పెట్టుకోవాలి. అట్లా అయితేనే మనకు అనేది బాగా కనిపిస్తాయి. చూడండి, ఇలా అనేది వేసేసుకోవాలి 10 ఇంచులు వచ్చేటట్టుగా. ఇక్కడ అనేది 10 ఇంచులు ఉంది. ఇక్కడ అనేది ఇక్కడ చివరికి వచ్చే లోపల అనేది కూడా 10 ఇంచులు అయితే వేసేసాను. దీన్ని అనేది మనం ఇలా మార్కింగ్ చేసుకునే మొత్తాన్ని అనేది ఇలా అనేది కలిపేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కలిపేసుకోవాలి. ఇప్పుడు అనేది ఇది కట్ చేసేసుకున్నాము. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అనేది ఇలా మడిచేసుకోండి. ఇలా మడుచుకున్న తర్వాత ఇది చూడండి, ఇది ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇదైతే కనుక హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అనేది మనకి ఎంత అనేది కొలుచుకోవాలి. ఇవి రెండు హ్యాండ్స్ డబల్ ఉన్నాయి చూడండి. దీన్ని అనేది మనము ఇలా పెట్టేసి అనేది ఇది ఎంత ఉందో అనేది కొలుచుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి 8.5 ఉంది. హ్యాండ్స్ 8.5 ఉండేది. దీన్ని సగానికి చేయండి. సగం చేసామంటే కనుక మనకు వచ్చేసి 4.5 వచ్చేసింది. 4.5కు మనము 4.5 నుంచి సగం చేసామంటే 2.25 అట్లా వస్తుంది. 2.25 దగ్గర మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇది కొంచెము తక్కువనే కట్ చేసుకోవాలి. మనము అంబ్రిల్లా కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా అనేది మనకు సాగినట్టు అవుతుంది క్లాత్. ఇలాగా 2.5 దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదండి, ఇది అనేది కట్ చేసేసుకోవాలా. ఎత్తులు తగ్గులు వచ్చినది కూడా మీరు కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు ఇది ఉంటుంది కదా హ్యాండ్స్ అనేది, హ్యాండ్స్ అనేది ఇలా పెట్టి చూసేసుకోండి. ఇలా పెట్టి చూసినారంటే కనుక మనకు ఎంతవరకు ఉంది అనేది అయితే నాకు అర్థం అవుతుంది. మనకి ఇక్కడ క్రాస్ రావాలి కదా, మనకు హ్యాండ్స్ అనేది క్రాస్ వస్తాయి కాబట్టి ఇలా పెట్టినామంటే కనుక మనకు క్రాస్ ఎంత రావాలనేది అర్థమవుతుంది. ఇప్పుడు అనేది దీన్ని క్రాస్ వచ్చినది కట్ చేసేద్దాము. చూడండి, మనకు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. మనకి ఇంత మటుకే వస్తుంది, ఎక్కువగా అయితే రాదు. మామూలుగా అయితే కనుక ఇలా రౌండ్గా అయితే కనుక రావాలి, కానీ మనకు జాకెట్ కాబట్టి తక్కువగా వస్తుంది. ఇంకా దీన్ని అనేది మనకు హ్యాండ్స్కు ఈ నార్మల్ హ్యాండ్స్ ఉన్నాయి కదండి, దీనికి అనేది జాయింట్ వేసి పెడుతున్నాను. కొంతమంది ఇలాగనే పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టారంటే కనుక చాలానే బాగుంటుంది. కానీ కొంతమంది స్కిన్ కనిపిస్తుంది అనేసి వేసుకోరు. అందుకోసం అనేది నేనైతే కనుక ఈ నార్మల్ హ్యాండ్స్కి అనేది అతికించి వేస్తున్నాను. ఈ నార్మల్ హ్యాండ్స్ అనేది మడిచి అనేది కుట్టేసుకున్నాము. ఇదైతే కనుక లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ అనేది మడిచి కుట్టుకోవాలి. చూడండి, దీన్ని అనేది మడిచి అనేది ఇలాగైతే కనుక కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇవి రెండు విడిగా చేసేసుకున్నాము. ఇలా అనేది మడిచి కుట్టేసుకున్న తర్వాత జాకెట్ ఉంటుంది కదా, మనకు జాకెట్ మీద హ్యాండ్స్ ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. నార్మల్ జాకెట్కు మనం హ్యాండ్స్ ఎలా చూసుకుంటామో ఇంకా సేమ్ అలాగనే కరెక్ట్గా అయితే కనుక హ్యాండ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా దీనిలో అనేది మనము కొంచెం క్రాస్గా అనేది ఇంకా కట్ చేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కట్ చేసుకోవాలా.
నిన్ను కొంత పిల్లలు.
ఇలా అనేది క్రాస్ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు అనేది మనము ఇది హ్యాండ్స్ ఉంది కదా, ఈ హ్యాండ్స్కి అనేది ఇది జాయింట్ వేసేసుకున్నాము. ఇక్కడ అనేది చూడండి, ఇది ఇలా అనేది పెట్టుకుని చూసుకోవచ్చు, మనకు మధ్యన వస్తుంది కదా. ఇది మనం ఇక్కడ దాటు పెట్టిన దగ్గరికి అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఇక్కడ నుంచి ఇలాగ అనేది కుట్టు అనేది వేసేసుకుందాము. కొంచెం లూజ్ కుట్టు పెట్టేసుకొని వేసుకోండి, సరిపోతుంది. మనకు లైనింగ్ లేకుండా ఇష్టపడని వాళ్ళకి ఇలాగైతే కుట్టాలి. లైనింగ్ లేకుండా పర్లేదు అనుకునే వాళ్ళకైతే కనుక నార్మల్గా కుట్టేసినా కూడా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ తీరుగానే ఉంటుంది. మనకైతే కనుక ఇలా అయితే కనుక వస్తుంది, ఇలా అయితే కనుక వస్తుంది. ఇప్పుడు అనేది మనం ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ కింది సైడ్ అనేది మనం జిగ్జాగ్ చేయించుకోవచ్చు, లేకుంటే ఇలాగ సన్నగా అనేది మడుచుకోవాలి. మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉంటే జిగ్జాగ్ చేసేసుకోండి, సరిపోతుంది. లేకుంటే జిగ్జాగ్ మిషన్ లేనప్పుడు ఇలాగ సన్నగా మడుచుకొని అనేది నిదానంగా నిబ్బరంగా అనేది కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే వేసేసుకోవాలి సన్నగా అనేది. ఇంకా మొత్తం ఇలాగనే వేసుకున్నాము. చూడండి, ఇలా అయితే కనుక కుట్టుకోవాలి. నేను రెండు హ్యాండ్స్ అనేది కుట్టేశాను. ఇలా అనేది చూడండి, ఇలా అయితే కుట్టేశాను. ఇవైతే కనుక షోల్డర్కు జాయింట్ వేసుకున్నాము. చూడండి, ఇంకా దీన్ని షోల్డర్కు మనం హ్యాండ్స్ ఎలా జాయింట్ వేసుకుంటామో ఇంకా సేమ్ అలాగనే ఈ జాయింట్ వేసేసుకోవడమే.
నిమగ్న వీడియో.
ఇలా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇంకో కుట్టు వేసేసుకున్నాము. చూడండి, రెండు వైపులు అనేది నేనైతే కుట్టేసాను. హ్యాండ్స్ అయితే కనుక ఇటు సైడ్ కూడా కుట్టేసాను. ఇంకా మనకు అనేది స్ట్రైట్గా కుట్లు అనేది వేసేసుకోవడమే. ఇవి అనేది మనము చిన్నగా హ్యాండ్స్ ఉంటాయి కదండి, అవి చిన్నగా అయితే కనుక తీసుకోకూడదు, కొంచెం పెద్ద సైజులోనే తీసుకోవాలి. అప్పుడైతేనే మనకు నీట్గా అనేది వస్తుంది. ఇవి గిన పైకి ఉన్నాయంటే కనుక గలీజ్గా కనిపిస్తాయి. నేను అందుకే కొంచెం పొడుగ్గా కూడా పెట్టేశాను. ఇంకా స్ట్రైట్గా అనేది కుట్టు అనేది వేసేసుకుందాము. చూడండి, కుట్లు అయితే వేసేసాను స్ట్రైట్గా అనేది. చూడండి, హ్యాండ్స్ అయితే కనుక మనకి ఇలా అయితే వస్తుంది.
చూడండి, హ్యాండ్స్ అయితే కనుక ఇలా అయితే వచ్చేసాయి. మనకు వేసుకున్నప్పుడు అయితే కనుక ఇలా అయితే ఉంటాయి. ఇలాగా చూశారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్లో క్లాత్ అనేది హ్యాండ్స్ అనేది అంబ్రిల్లా కటింగ్ ఎలా కుట్టుకోవాలని అనేది చూసారు కదా. నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అనేది మీకు మళ్ళీ అనేది నేనైతే చూపిస్తాను. చూడండి, సింపుల్గా అయితే కనుక రెడీ అయిపోయింది. ఎవరన్నా లైనింగ్ లేకుండా వేసుకునే వాళ్ళకు కూడా ఇలాగైతే కనుక బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.